ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ముగ్గురు ద్రోహుల పేర్లు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులై ఉండొచ్చు, బంధువులై ఉండొచ్చు. ఖచ్చితంగా వారు మీ యొక్క జీవితాన్ని నరకం చేయబోతున్నారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, వారి వల్ల ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి ధనుస్సు రాశి వారు బయటపడగలుగుతారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక సంయమనం, ఓపిక, సహనం అనేది వీరి లోపల ఉన్నటువంటి చాలా ప్రధానమైన లక్షణాలు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ వీరి యొక్క జీవితంలో ఖచ్చితంగా చివరికి సక్సెస్నైతే పొందుకుంటారు. కానీ ఆ యొక్క సక్సెస్ని పొందుకోవటంలో భాగంగా అనేక రకాలైనటువంటి సమస్యలను వీరి యొక్క జీవితంలో ఖచ్చితంగా అనుభవిస్తారు. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ముగ్గురు ద్రోహుల పేర్లు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆ ద్రోహుల వల్ల మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు మీ జీవితంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులను గుర్తించి వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క బంధువుల్లో మీకు ద్రోహులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అంటే అది దగ్గరి బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, మీ యొక్క బంధువుల్లోనే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అంటే పైకి మీ ముందు బాగా నటిస్తూ ఉంటారు, ప్రేమ ఒలకబోస్తూ ఉంటారు, కానీ వెనకాల మాత్రం మిమ్మల్ని బ్లేమ్ చేయటం కావచ్చు, అలాగే మీకు ఏదైనా నష్టం కలిగించడానికి ప్రయత్నం చేయటం కావచ్చు, అటువంటివి చేసే వ్యక్తులు మీ యొక్క బంధువుల్లో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మీ యొక్క దగ్గరి బంధువులై ఉండొచ్చు, దూరపు బంధువులై ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఖచ్చితంగా ఉంది. వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే ఏదో ఒక సందర్భంలో మనకు అర్థమవుతుంది, వారు మీ ముందు ఎంత మంచిగా మాట్లాడుతున్నా కానీ మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తి ఎవరో మీరు గమనించినట్లయితే కనుక వారితో మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి అస్సలు చెప్పకండి. అంటే మీ యొక్క ఆస్తిపాస్తులు కావచ్చు, మీ యొక్క సంపాదన కావచ్చు, మీ యొక్క ఖర్చులు కావచ్చు, ఇటువంటి ఏ ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి వారితో చర్చించకూడదు. అలాగే ఎవరికీ చెప్పకూడనటువంటి మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు. బంధుత్వం ఏ విధంగా ఉండాలి అంటే ఏదైనా ఫంక్షన్లకి కానీ పండగలకి కానీ కలిసామా తిరిగి వెళ్ళిపోయామా అనే విధంగా మాత్రమే మీ యొక్క బంధం అనేది ఉండాలి తప్ప పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారితో షేర్ చేసుకున్నా, లేకపోతే ఆర్థికపరమైన విషయాలు అన్నీ కూడా వారితో షేర్ చేసుకున్నా సరే అండి, ఖచ్చితంగా దాన్ని అవకాశంగా మలుచుకొని మిమ్మల్ని నష్టపరచడానికి వారు ప్రయత్నం చేస్తారు, మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క బంధువుల్లో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులు అంటే చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, ఉమ్మడి కుటుంబాల్లో ఒకరికి ఒకరికి పడదు. అలాగే భార్యకి భర్త తరపు కుటుంబ సభ్యులకు, భర్తకు భార్య తరపు కుటుంబ సభ్యులతో ఈ విధంగా వివాదాలు కావచ్చు, లేకపోతే అనేక రకాల సమస్యలు కావచ్చు తలెత్తుతూ ఉంటాయి. అటువంటి కుటుంబ సభ్యుల్లో కూడా మీకు ఈ విధంగా మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అంటే వారితో మీరు శత్రుత్వం పెంచుకోమని చెప్పటం కాదండి. అంటే అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నట్లుగా మీరు గమనిస్తే కనుక ఈర్ష్య, అసూయ, కుళ్ళు స్వభావాన్ని వారు ప్రదర్శిస్తే కనుక అటువంటి వ్యక్తులను మీరు ఎంత దూరంగా ఉంచితే అంత ఉత్తమం. అంటే వారితో మీ యొక్క ప్రతి విషయాన్ని కూడా చెప్పకూడదు. ముఖ్యంగా మీ యొక్క భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంసార విషయాలు అస్సలు కూడా చెప్పకూడదు. ఏదైనా సరే వారు అవకాశంగా తీసుకుంటారు, మీ ఇద్దరి మధ్య గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. మీ యొక్క అన్యోన్యతను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు కూడా పన్నుతూ ఉంటారు. అటువంటి కుటుంబ సభ్యులు కూడా మీకు జీవితంలో ఉన్నారు. అటువంటి ద్రోహి కారణంగా మీ జీవితంలో అనేక రకాల కష్టాలను మీరు అనుభవించబోతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఉండబోతుంది. అలాగే ధనుస్సు రాశి వారికి మీ యొక్క మిత్రుల్లో కూడా ఇటువంటి ద్రోహులు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే అది మీకు చాలా కాలం నుండి పరిచయం ఉన్నటువంటి స్నేహితులు కావచ్చు, లేకపోతే దగ్గరి స్నేహితులు కావచ్చు, దూరపు స్నేహితులు కావచ్చు. అంటే మీకు వారితో స్నేహం ఏ విధంగా ఉందంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకు మాత్రమే మీ యొక్క స్నేహం అనేది ఉంది. అది మీ యొక్క క్లాస్మేట్స్ అయి ఉండొచ్చు, కాలేజ్ మేట్స్ అయి ఉండొచ్చు, ఇలా ఏ రకంగా అయినా సరే, అంటే మీరు కలిసి చదువుకున్న చోట పరిచయమైన వ్యక్తులు కానీ, లేకపోతే ఇంకా ఇతరత్రా మీరు చేసే పనుల ద్వారా మీకు స్నేహితులుగా మారినటువంటి వ్యక్తులు కావచ్చు, వారి వల్ల మాత్రం మీకు కీడు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తులు మీపైన అసూయను, కుళ్ళును కలిగి ఉన్నారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. వారికంటే ఒక మెట్టు ఎక్కువగా మీరు ఉండటంలో కూడా వారు సహించలేక అనేక రకాలైనటువంటి కుట్రలు పన్నుతూ ఉంటారు. ఆ కుట్రలో భాగంగా మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి, అలాగే అనేక రకాలైనటువంటి సమస్యలను మీపై క్రియేట్ చేయటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నిందలు, ఆరోపణలు ఈ యొక్క ముగ్గురు ద్రోహుల వల్ల మీరు ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి కూడా ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల్లో మీ యొక్క బంధువుల్లో అలాగే మీ యొక్క మిత్రుల్లో మీ యొక్క చెడును కోరుకునే ద్రోహులు ఉన్నారు. అనేక రకాలైనటువంటి కుట్రలు పన్నే అవకాశాలు కూడా ఉంటాయి. మీపైన పన్నిన కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి వారికే తిప్పికొట్టగలిగేటటువంటి సామర్థ్యం మీలో ఖచ్చితంగా ఉండాలి. అటువంటప్పుడే మీరు నేర్పుతో మీ యొక్క జీవితాన్ని సాఫీగా సాగించగలుగుతారు. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. ఈ విధమైన జాగ్రత్తలు మాత్రం ధనుస్సు రాశి వారు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఒక మనిషి మన యొక్క చెడును కోరుకునే వ్యక్తా లేకపోతే మన యొక్క మంచిని కోరుకునే వ్యక్తా అనే విషయం మనకు ఖచ్చితంగా వారి యొక్క మాట తీరు కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, ఏదో ఒక సందర్భంలో అర్థమవుతూ ఉంటుంది. కొంతమంది ఏ విధంగా ఉంటారంటే మనకు ఏవో ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు, ఏదో సహాయం చేస్తున్నట్లుగా చేస్తూ ఉంటారు. దాని ఫలితం మాత్రం మనకు ప్రతికూలంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే వారు చేసిన సహాయం తాలూకు ప్రతిఫలం మనకు ఆపోజిట్గా ఉంటుంది. వారు సహాయం చేసినా కానీ ఫలితం దక్కదు. దానికి తోడు మనకు రివర్స్లో అంటే లాభానికి బదులు నష్టం కలుగుతుంది. ఇటువంటి ఉచిత సలహాలు ఇవ్వటం, అలాగే ఉచితంగా మీకు ఏదో ఒక సహాయం చేస్తున్నట్లుగా నటించి మీకు కీడు జరిగే విధంగా ప్రవర్తించటం, అటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ ముగ్గురు ద్రోహులైతే మీ యొక్క జీవితంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ధనుస్సు రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్నటువంటి నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే గోమాత సేవ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. వీలైనంత సమయాన్ని గోమాత సేవలో గడపండి. ఖచ్చితంగా మీకు పుణ్యఫలం దక్కుతుంది. ఎందుకంటే గోమాతను మనం సకల దేవతా స్వరూపంగా భావిస్తూ ఉంటాం. గోమాతకు చేసేటటువంటి సేవ మీరు సకల దేవతలకు చేసినట్లే. కాబట్టి మీరు గోమాతను సేవిస్తే కనుక, ఆరాధిస్తే కనుక సకల దేవతల యొక్క ఆశీర్వాదం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి, ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి ముగ్గురు ద్రోహులు ఎవరు, వారి వల్ల ఎటువంటి కీడు వీరికి పొంచి ఉంది, అలాగే ఆ ముగ్గురు ద్రోహులు పన్నిన కుట్రల నుండి ధనుస్సు రాశి వారు ఏ విధంగా బయటపడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.